Hi friends, welcome to our channel Vizag Real Estate T V. Friends, ఈరోజు మన ఛానల్లో ఈ యొక్క అప్లోడ్ చేయబోయేటటువంటి యొక్క వీడియో చాలా ముఖ్యమైనది. అయితే ఈ యొక్క ల్యాండ్ అనేది చాలా తక్కువ కాస్ట్కే మీకు అందుబాటులో ఉంటుంది. అయితే ఈ యొక్క ల్యాండ్ కలిగినటువంటి ఓనరు మనకి ఎక్కడి నుంచి ఈ యొక్క ల్యాండ్ డీటెయిల్స్ అనేది పంపడం జరిగిందంటే, ఇది అనంతపురం డిస్టిక్, అదేవిధంగా ధర్మవరం మండలం ఒక ఫైవ్ కిలోమీటర్స్ దూరంలో ఉన్నటువంటి ఈ యొక్క ల్యాండ్ అండి ఇది. అయితే ఆ యొక్క విలేజ్ పేరు అనేది చెప్పలేదు. అయితే చాలా తక్కువ కాస్ట్, ఎందుకంటే ఈ యొక్క మొత్తం కూడా ఈ ల్యాండ్ ఎక్స్టెంట్ వచ్చేసరికి మొత్తం కూడా టూ ఏకర్స్ ల్యాండ్ ఇది. అయితే ఈ యొక్క టూ ఏకర్స్లో కూడా ఈ యొక్క ల్యాండ్ కలిగినటువంటి ఓనరు ఇందులో అరటి సాగు అనేది చేస్తున్నారు. అంటే మొత్తం మిక్స్డ్ ఇందులో, అంటే వెజిటేరియన్కి సంబంధించినటువంటి అరటి, అదేవిధంగా మరియు ఈ యొక్క తినేటటువంటి అరటి పండ్లను కూడా ఈ యొక్క ల్యాండ్లోనే మొత్తం మిక్స్డ్గా వేసి ఈ యొక్క రైతు పండిస్తున్నారు. అయితే ఈ యొక్క ల్యాండ్ అనేది తను ఈ యొక్క లాక్డౌన్ అనేది పరిస్థితుల వల్ల తను వేరే యొక్క ఇంట్రెస్ట్కి అడిగినటువంటి ఆ యొక్క రైతుకి ఇవ్వడం జరిగింది. అయితే ఆ రైతు వేరే కొన్ని అనివార్య కారణాల వల్ల తను వేరే ప్రాంతానికి వెళ్ళిపోవాల్సి వస్తుందంట. కాబట్టి మీరు ఖచ్చితంగా ఎవరైనా సరే ఈ ల్యాండ్ అనేది లీజ్కి తీసుకోవాలనుకుంటే ఇది మనకి ఒక్కో ఎకరానికి వచ్చేసరికి పదిహేను వందల రూపాయలుగా చెప్పి ఉన్నారు. అయితే ఇది మొత్తం కూడా కాంపాక్ట్గా ల్యాండ్ ఉంది కాబట్టి మీరు తక్షణమే ఈ యొక్క ల్యాండ్ అయితే తీసుకోవడానికి అయితే ట్రై చేయండి. మరియు ఈ యొక్క ల్యాండ్ అనేది మొత్తం కూడా టూ ఏకర్స్ కాబట్టి ఇది చాలా తక్కువ కాస్ట్ తక్కువ కాస్ట్ అదేవిధంగా ఈ యొక్క టూ ఏకర్స్లోనే ఈ యొక్క సాగు అనేది చేస్తున్నారు. కాబట్టి ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబర్స్ తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్నటువంటి వాళ్ళు ఈ యొక్క ల్యాండ్ అయితే తీసుకోవడానికి అయితే ట్రై చేయండి. మరియు ఇది చాలా తక్కువ కాస్ట్గా ఉండి ఉన్నది. మీరు ఈ యొక్క ల్యాండ్ని తీసుకున్నట్లయితే మీకు అన్ని విధాలుగా కూడా మీకు ఉపయోగం అయితే ఉంటుంది. ఎందుకంటే ఇందులో వెజిటేరియన్ సంబంధించిన పంటలు కూడా పండించుకోవచ్చు. ఎందుకంటే ఒక బోర్వెల్ అనేది ల్యాండ్లో కలిగి ఉన్నారు ఈ ల్యాండ్ కలిగిన ఓనరు. మరియు ఇది చాలా తక్కువ కాస్ట్గా ఉంది కాబట్టి ఎకరానికి ఫిఫ్టీన్ హండ్రెడ్ కాబట్టి ఎవరైనా సరే ఈ యొక్క ల్యాండ్ అనేది తీసుకొని మీరు అధిక లాభాన్ని అయితే తీయవచ్చు.
ఎందుకంటే ఇది మొత్తం కూడా కాంపాక్ట్గా ఉంటుంది కాబట్టి మీరు ఈ అరటి పండ్లతో పాటు ఈ యొక్క చెట్ల మధ్య ఉన్నటువంటి ఈ యొక్క గ్యాప్స్లో కూడా మీరు కింద చూసినట్లయితే అక్కడ మీరు వేరే ఇతర పంటలను కూడా పండించుకోవడానికి అయితే యూజ్ అవుతూ ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క ల్యాండ్ అనేది లీజ్ తీసుకోవడానికి అయితే ట్రై చేయండి. మీరు మీ ఫ్రెండ్స్కి, మీ నైబర్స్కి అందరికి కూడా షేర్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా ఒక హండ్రెడ్ మెంబర్స్కి అయితే షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కమని చెప్పండి. ప్రతి ఒక్క వీడియో యొక్క నోటిఫికేషన్ అనేది మీకు వస్తుంది. కాబట్టి మీరు వీడియోని చూసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కండి. అదేవిధంగా లైక్ తప్పనిసరిగా చేయండి. మీ యొక్క సజెషన్స్ కామెంట్ బాక్స్లో మీరు తెలియపరచండి. లేదంటే మన ఛానల్ యొక్క మెయిల్ ఐడి ఉంటుంది, దాన్ని తెలియపరచండి. మరియు thank you for watching friends.